డబ్బు ఆ మెటీరియల్ సప్లై చేసినట్టు, అందుకు కానీ ఇతను డబ్బులు ఇచ్చినట్టు.
ఓకే. హ్మ్.
ఆ కంపెనీలు బిల్లులు ఇచ్చేసినాయి.
హ్మ్.
అంతవరకు కూడా దొరికేవాళ్ళు కాదు.
హ్మ్.
ఆ విధంగా అక్కడికి డబ్బులు వెళ్ళటం, వాళ్ళు క్యాష్ డ్రా చేసుకోవడం నడిచేది.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారంటే దాన్ని సరే ఎట్టాగో అయిపోతుంది కదా అనేసి దాని మీద ఇన్పుట్ సబ్సిడీ తీసుకున్నారు పద్దెనిమిది కోట్లు.
హుహు. హ్మ్.
అంటే మేము ఇదిగో ఇట్లా బిజినెస్ చేసాం ఇన్ని కోట్ల రూపాయలు కాబట్టి మా ట్యాక్స్ కట్టాం కదా, ఇదిగో ఇన్ని కోట్ల రూపాయలు బిల్లులు, ఇగో వే బిల్లు అని ఈ అవెక్సా వాళ్ళు డబ్బులు రా అక్కడ ఇన్పుట్ సబ్సిడీ వసూలు చేశారు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇన్పుట్ సబ్సిడీ పద్దెనిమిది కోట్లు వసూలు చేశారు.
హ్మ్.
ఇన్పుట్ సబ్సిడీ ఇక్కడ వచ్చినప్పుడు అంటే ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేశారు అంటే కింద కూడా కొన్నారు కాబట్టి సరుకు, ఆ కిందోడి దగ్గర నుంచి ఆడికి పన్ను వచ్చి ఉండాలిగా,
హ్మ్. హ్మ్. అవును. అవును. అది. అవును. హ్మ్.
అది వెరిఫై చేశారు వాళ్ళు. అతను అమ్మినప్పుడు అతను ఏం చేయాలా, ఇసకో సిమెంటో ఈ ఇచ్చినోడు వాడు ఇంకోటికి జీఎస్టీ కట్టి ఉండాలిగా, వాడు జీఎస్టీ కట్టట్లేదు.
అవును. అతను జీఎస్టీ కట్టుండాలక్కడ. హ్మ్. అవును. కట్టాలి. అవును. లేదు. హ్మ్.
వాడు వీళ్ళకేమో ముప్పై నలభై కోట్లు బిజినెస్ ఇచ్చినట్టుంది, పద్దెనిమిది కోట్లు ఇక్కడ సబ్సిడీ ఇది తీసుకున్నారు ఇన్పుట్ సబ్సిడీ.
హ్మ్. హ్మ్.
వాడు చూస్తే అక్కడ ఏమీ బిజినెస్ చేసినట్లేదు.
హ్మ్.
అప్పుడు డౌట్ వచ్చి ఇట్లాంటి అనుమానాస్పదం దేశంలో లక్షలాదిగా ఉన్నాయి.
హ్మ్.
అంటే వ్యాపారస్తులో కొత్త దొంగ తెలివితేటలేదు, వ్యాపారస్తులు చేయలే పాపం, అసలైన వ్యాపారులు పన్ను ఎగవేత చేయడానికి ఈ దొంగలు ఈ వ్యాపార మార్గాన్ని ఈ విధంగా ఉపయోగించి, అది ఇదివరకటి రోజుల్లో అయితే ఎంత ఫైల్ చూడాలా వాళ్ళంత అతంగం, ఇప్పుడేమో కంప్యూటరైజ్డ్ టక్ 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 మని కొడుతుంటే ఏందిరా ఇక్కడ దీనికి దీనికి ఇదిగో సుబ్బారావు అనేటువంటి కంపెనీ రామారావుకి అమ్మాడు, రామారావు దగ్గర నుంచి సుబ్బారావుకి డబ్బులు వచ్చినాయి, కానీ రామారావు ఎవరికి అమ్మలేదు, ఏమైనా అతని దగ్గర డబ్బులు
అది. హ్మ్. పన్ను ఎగవేతకు. హ్మ్. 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 అవును. అంతా ఆన్‌లైను. హ్మ్. హ్మ్. టాలీ అవ్వదు. హ్మ్. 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 అలాగని పన్ను కూడా ఎవడు కట్టలేదు.
పన్ను కట్టలేదు.
హ్మ్.
ఇక్కడికి వెళ్ళి చూడండి రా అన్నారు.
అది.
చూస్తాడు కంపెనీ లేదు, కంపెనీ లేదు ఏందో చూడండి రా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రత్యక్ష పన్నుల విభాగం రాష్ట్ర ప్రత్యక్ష పన్నుల విభాగానికి ఓ మెయిల్ చేసింది, ఇదేందో కథ చూడండి అని.
అది. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వచ్చి చెక్ చేశారు, ఆడేం కనబడలా.
హ్మ్.
మరి డబ్బులు ఎవడు తీసుకున్నాడు, అతని అడ్రస్ ఉంది.
హ్మ్.
అప్పుడు ఇక్కడికి ఇచ్చారు, పట్టుకుని అరెస్ట్ చేశారు.
హ్మ్.
సింపుల్ ఇది.
మొత్తం కథంతా అలా నడిచింది. మొత్తం మీద ఆయన అరెస్ట్ అయ్యారు. అంటే ఇందులో రాజకీయం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని టార్గెట్ చేసినట్టు ఏమన్నా ఉందా ఎన్నికలకు ముందు?
ఇందులో నాకు రాజకీయం కనిపించలేదు.
అంటే ఫ ఫ
రాజకీయం చేస్తే పత్తిపాటి పుల్లారావే అక్రమానికి పాల్పడ్డాడని అరెస్ట్ చేయొచ్చు కదా, వాళ్ళ అబ్బాయిని ఎందుకు అరెస్ట్ చేయాలా?
హ్మ్. హ్మ్.
బేసిక్ ఇప్పుడు అతన్ని అడి పే అతని పేరేంటి మాగుంట రాఘవని అరెస్ట్ చేశారు.
హ్మ్.
అందులో ఏం రాజకీయం ఉంది?
హ్మ్.
అతను ఆ కవిత వీళ్ళందరూ కలిసి వ్యాపారం చేశారు, తేడా చేశారు, అరెస్ట్ చేస్తే దాంట్లో రాజకీయ ఉద్దేశాలతో అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా కోపం ఉందా?
హ్మ్. హ్మ్. అంటే కొడుకుని అరెస్ట్ చేస్తే ఒక రకంగా తండ్రికి ఒక మానసిక క్షోభ.